జనవరిలో వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి రెండు హిట్లొచ్చాయి. బాక్సాఫీస్లో మాస్ జాతరే కనిపించింది. మరి ఫిబ్రవరిలో ఆ సత్తా ఏ మూవీకి ఉంది? ఫస్ట్ వీకే వసూళ్ల వరద వీక్గా ఉంది. కనీసం కొత్త మూవీలతో సెకండ్ వీక్లోనైనా సీన్ మారుతుందా లేదా? టెకేలు.
మైఖేల్ రైటర్ పద్మభూషణ్ టాక్ బాగుంది, కానీ బాక్సాఫీస్ ఊగిపోయే పరిస్థితే కనిపించట్లేదు. మరి జనవరిలో బాక్సాఫీస్ని ఊపేంతగా బరిలోకి దిగేదెవరనే టైంలో అమిగోస్ ట్రైలర్ వచ్చింది. బింబిసారతో బాక్సాఫీస్ ని షేక్ చేసిన కళ్యాణ్ రామ్ జానర్ కి అతీతంగా మాస్ మతి పోగొడుతున్నాడు. అందుకే అమిగోస్ కూడా మాస్ ని ఊపేసే సినిమా అనేంతగా ఫోకస్ అవుతోంది. ధనుష్ తిరుగా కోలీవుడ్ లో హిట్ మెట్టెక్కాడు. సర్గా తెలుగు సినిమాతో దండెత్తుతున్నాడు. ఈ నెల పదిహేడున ముహూర్తం చూసుకున్నాడు. వాయిదాల ప్రచారం ఎలా ఉన్నా మాస్ ని ఊపేసే సినిమాగా సర్ మీద కూడా అంచనాలున్నాయి. యంగ్ హీరో కిరణ్ అబ్బవరం చేసిన కొత్త ప్రయోగం వినరో భాగ్యము విష్ణు కథ. ఈ సినిమా మాస్ మతిపోగొడుతుందనలేం, కానీ ఏమో గుర్రం ఎగరావచ్చు అనేలా ఈ మధ్య జానర్తో సంబంధం లేకుండా హిట్లొస్తున్నాయి కాబట్టి ఏది మాస్ ని అట్రాక్ట్ చేస్తుందో చెప్పలేం అంటున్నారు. శాకుంతలం అంటూ పాన్ ఇండియా లెవెల్లో సమంత దండెత్తుతోంది. ఈ నెల పదిహేడుకి రావటం మిస్ అయితే ఆగస్టుకే వాయిదా అంటున్నారు. అలా జరక్క ఈ నెలలోనే వస్తే సమంత ఏదైనా వండర్ చేస్తే ఫిబ్రవరిలో మాస్ మతి పోగొట్టిన మూవీగా శాకుంతలం నిలుస్తుంది. కానీ ఈ క్లాసిక్కి మాస్ కిక్కిచ్చే సీన్ ఉందా అనేది సందేహం.